నమస్తే friends, welcome to my channel. నేనైతే ఈరోజు పాయసం ఎలా చేసే విధానం చూపిస్తున్నాను. పాయసం వచ్చి ఇప్పుడు పెసరపప్పు, శనగపప్పు ఉడకబెట్టుకొని ఇలా స్మాష్ లాగా 2-3 టైమ్స్ ఇలా అనుకున్నాను స్పూన్తో. ఇప్పుడైతే సేమియాలు నెయ్యి వేసి ఇలా వేయించుకున్నాను. ఇలా కలర్ మారి పచ్చివాసన పోయే వరకు కలర్ మారి బ్రౌన్గా వచ్చే వరకు చూస్తాం కదా. ఇలా ఉంటే బాగా స్మెల్ లేకుండా బాగుంటాయి. ఇది నెయ్యి, ఇది కూడా అంతే నేతిలో వేయించుకొని పచ్చివాసన పోయే వరకు 3 విజిల్స్ పెట్టుకున్నాను. ఇలా స్మాష్ లాగా అయింది. ఇప్పుడు నేనైతే సగ్గు బియ్యం ఇలా నానబెట్టుకున్నాను. ఇవి కూడా వేస్తే బాగుంటుందని, కానీ నేను చక్కెర వేయడం లేదు, బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు సగ్గు బియ్యం ఇలా పోసుకుంటే ఇలా వేసుకొని ఇప్పుడైతే మనము ద్రాక్ష మామిడి పప్పు వేయించుకున్నాము. ద్రాక్ష మామిడి పప్పు వేయించుకున్న తర్వాత ఇక్కడ పాలు అయితే కాంచి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు, శనగపేడలు అన్నీ వేయించుకొని ఉడికిన తర్వాత ఇప్పుడు సగ్గుబియ్యం వేసిన. ఇంతవరకు ఉడికాయ చూద్దాము, ఉడుకుతూ ఉన్నాయి. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వీలైతే కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు, అంటే కొబ్బరి మిక్సీకి వేసేసి ఆ పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆవు పాలు వేస్తున్నాను. ఇలా కాంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే సగ్గుబియ్యం కూడా దగ్గర పడ్డాయి. దగ్గర పడిన తర్వాత ఇప్పుడు పాలు ఇది కొంచెం ఉడుకుబట్టిని. ఇప్పుడు మనము ఇవి ఉడికిపోయాయి అనుకున్నాం కదా, పాలు వేసుకుందాము. ఆ గిన్నె అయితే నేను బ్యాలెన్స్ పట్టలేకపోయినా, అందుకోసమే. ఇప్పుడు బాగా ఇట్లా సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కదా, ఇట్లే ఉడికించుకునే సరిపోతుంది. ఇంకా బెల్లం వేసుకుందాం. వేయించి పక్కన పెట్టుకున్న సేమ్యాలను అయితే ఇప్పుడు వేసుకుందాం.
తక్కువ వేస్తున్నా, అవన్నీ ఎక్కువ అయ్యాయి కదా మెటీరియల్స్ అంతా, అవన్నీ ఇంగ్రీడియంట్స్ ఎక్కువైన దానివల్ల సేమలు కొన్ని మిగిలించిన, అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. అందుకనే చూద్దాం, సరిపోద్ది అనుకుంటున్నా, సరిపోతాయిలే. అవసరమైతే పాలు వేయచ్చు కానీ ఇంకా బెల్లం వేయాల్సి ఉంది. ఇప్పుడు ఫైనల్గా దీనితో పాటు కిస్మిస్, జీడిపప్పు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత నా వాయిస్ వినపడలేదని కొంతమంది చెప్తున్నారు. చెప్పండి, మీకు కూడా ఏది నచ్చితే అది, బాగుందనో బాగలేదనో ఎలా ఉంటే అలా చెప్పండి, పర్లేదు. నా వాయిస్ అయితే గట్టిగా వినపడలేదని కొంతమంది చెప్తున్నారు, అలవాటు మీద వస్తుంది లేని కొంతమంది చెప్తున్నారు. యాక్చువల్గా నేను టెక్ ఛానల్ మెయింటెనెన్స్ చేద్దాం అనుకున్నా. టెక్ ఛానల్ బదులు నాకు జనరల్గా ఎందుకో కిచెన్ లేక వచ్చేసి కిచెన్ వీడియోసే సరిపోతుంది, కుకింగ్ ఛానల్ లేక వచ్చేస్తుందేమో. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తా, మాట్లాడడానికే ట్రై చేస్తా. వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు మాట్లాడడమే ఇష్టము, మాట్లాడాలనే ఉంటుంది. నేను మనిషి కనపడకపోయినా మాటలు అయితే ఖచ్చితంగా నేను మాట్లాడతాను. నాకు టెక్ ఛానల్ మీదే ఉంది, చూస్తా. మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని తెలుసు, సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ చాలా thanks. Cooking channels నాకేమంత పెద్ద ఇంట్రెస్ట్, చేయడం వచ్చు కానీ బాగా, కానీ నాకు ఎందుకో మాట్లాడడము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నా నేను. ఏదైనా ఒక సబ్జెక్ట్ ఇచ్చి మాట్లాడమంటే మాట్లాడాలనే ఉంది నాకైతే. చూడాలి ఏం జరుగుతుంది. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. ఆర్గానిక్ బెల్లం చూడండి, వేస్తానే కరిగిపోయింది బెల్లం అయితే, చాలా బాగుంటుంది. తెప్పించల్లా, వేరే చోటు నుండి తెప్పిస్తాం ఈసారి బెల్లం కూడా. మ్యాక్సిమం ఎందుకు హెల్త్ మీదే ఎక్కువ ఇప్పుడు ఇంట్రెస్ట్ పోతుంది, హెల్త్ చూసుకుందాం బాగా అని. పొడైతే ఇలా అయింది. లాస్ట్లో కొంచెం ఇలాచీ వేసుకుందాం, అంటే ఏలక్క బుడ్డలు. ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అయిపోయినట్టే, పాయసం రెడీ. యాక్చువల్గా దీంతో నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్దాం అనుకున్నా, మళ్ళీ ఎప్పుడు కిచెన్లో ఉంటారనుకుంటారని సపరేట్గా వీడియో చేసి పెట్టినాను. కానీ దాంట్లో అంత వాయిస్ ఎందుకో కొంచెం ఫియర్ ఉందండి, ఫేస్ కనపడడం వల్లనేమో నాకు తెలీదు. పాయసం రెడీ. ఇప్పుడు ఫైనల్గా పాయసం రెడీ. మీకు నేను చేసే విధానం నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి.